వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము నారాయణీయం 25వ దశకానికి చేరుకున్నామమ్మా. 24వ దశకం పరంగా మనం ప్రహ్లాద చరితే నృసింహావిర్భావ వర్ణనం అని చెప్పుకున్నాము. నేటి దశకం పరంగా మనం నృసింహ అవతార వర్ణనం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. స్తంభే ఘట్టయతో హిరణ్యకశిపోః కర్ణౌ సమాచూర్ణయన్ ఆఘూర్ణ జగదండకుండకుహరో ఘోరస్తవా భూద్రవః శ్రుత్వాయం కిల దైత్యరాజహృదయే పూర్వం కదాప్యశ్రుతం కంపః కశ్చన సంపపాత చలితోప్యంభోజ భూర్విష్టరాత్. హిరణ్యకశిపుడు స్తంభంపై కొట్టగానే, నిన్నటి దశకంలో చివరి శ్లోకం ఏమని చెప్పుకున్నాము? ప్రహ్లాదుడు ఎప్పుడైతే ఆ యొక్క విష్ణుమూర్తి సమస్త లోక స్వరూపుడు అని చెప్పాడో వెంటనే ఎక్కడున్నాడు, ఇక్కడున్నాడా, అక్కడున్నాడా, ఎక్కడున్నాడు అని చెప్పి హిరణ్యకశిపుడు కోపంతో తన కరవాలాన్ని దూసి స్తంభాన్ని గట్టిగా కొట్టారని చెప్పుకున్నాం. అయితే ఆ భయంకర స్తంభంపై కొట్టగానే ఆ భయంకర ధ్వని గావించుచు అందుండి నీవు ఉద్భవించితివి తండ్రి శ్రీమన్నారాయణ. ఆ ధ్వనికి చెవులు బ్రద్దలాయను, బ్రహ్మాండమంతా కూడా గిర్రున తిరిగిపోయినట్లయింది. అంతకు ముందు ఎన్నడూ కూడా అంతటి భయంకరమైన శబ్దాన్ని వినలేదు. ఆ శబ్దం ఎంత భయంకరంగా ఉంది అంటే రాక్షసరాజైన హిరణ్యకశిపుడి హృదయం కూడా కంపించసాగిందిట అమ్మ, అంత భయంకరంగా ఉందిట. పద్మమునందు ఆసీనుడై ఉన్నటువంటి బ్రహ్మ కూడా ఆ భీకర ధ్వనికి చలించిపోయెను అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దైత్యే దిక్షు విసృష్ట చక్షుషి మహాసంరంభిణి స్తంభతః సంభూతం న మృగాత్మకం న మనుజాకారం వపుస్తే విభో. కిం కిం భీషణమేతత్ తద్భుతమితి వ్యుద్భ్రాంత చిత్తే సురే విస్ఫూర్జద్ధవళోగ్రరోమ వికసద్వర్ష్మా సమాజృంభధాః. ఓ శ్రీమన్నారాయణ తండ్రి, భయంకరమైన ఆ ఫెళఫెళ ధ్వనులకి హడలిపోయినటువంటి ఆ హిరణ్యకశిపుడు అన్ని దిక్కుల్ని చూస్తూ ఉంటే అంతులేని తేజస్సులను విరజిమ్ముచూ స్తంభం నుండి నీవు ఆవిర్భవించావు తండ్రి.
నారాయణ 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 నారాయణ.
అప్పుడు నీవెలా ఉన్నావంటే స్వామి, పూర్తిగా సింహంగా గాని మానవుడిగా గాని కాక నరసింహ రూపుడవై, అటు నర అంటే మానవుడు, సింహ అంటే సింహం, నరసింహ రూపుడవై ఉద్భవించావు. అంతటా ఆ రాక్షసుడు మిక్కిలి విభ్రాంత చిత్తుడై భయంకరంగా అద్భుతంగా ఉన్న ఈ రూపం ఏమిటసలు అని గడగడగడా వణికిపోయాట.
అతని ధైర్యం సడలిపోయింది. అప్పుడు నీవు తెల్లని నీ జూలును విదిల్చుచు విరాట్ రూపంతో విజృంభించితివి తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తప్త స్వర్ణ సవర్ణ ఘూర్ణదతిరూక్షాక్షం సటాకేసర ప్రోత్కంప ప్రనికుంబితాంబర మహోజీ జీయాత్తవేదం వపుః వ్యాప్త వ్యాప్త మహోదరీ సఖముఖం ఖడ్గోగ్రవల్గన్మహా జిహ్వా నిగ్రమదృశ్యమానసు మహాదంష్ట్రాయుగోడ్డామరం. ఓ శ్రీమన్నారాయణ ప్రభు, నృసింహ రూపమున నీ యొక్క కనుగుడ్లు పుటము పెట్టిన బంగారం వలె పచ్చగా ఉండి మహాభయంకరంగా తిరుగుచున్నవి తండ్రి. అది ఆ కనుగుడ్లు ఎట్లా ఉన్నాయట, మంచిగా బంగారపు మెరుపు ఉంటుంది చూడు, మెరుపు పెట్టినటువంటి బంగారపు ఇది ఏదైతే ఉంటుందో అంత దగదగ మెరిసిపోతూ ఆ కనుగుడ్లు అట్లా పచ్చగా భయంకరంగా తిరుగుతున్నాయట. అంటే సింహ రూపంలో ఉన్నారు కదా, నరసింహ రూపంలో. అది జూలు నిక్కపొడుచుకుని ఆకాశమంతయు వ్యాపించియున్నది. నీ నోరు మిక్కిలి భయంకరమైన గుహ వలె ఒప్పుచున్నది. నోటి నుండి బయటికి వచ్చి అటూ ఇటూ కదులుతున్నటువంటి నాలికేమో కత్తి అంచు వలె భయాన్ని భయపెడుతోంది స్వామి. భీకరమైన కోరలతో విలసిల్లుచున్నది. అట్టి నీ నరసింహ రూపమునకు జయమగుగాక అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఉత్సర్పద్వలిభంగ భీషణ హనుం హ్రస్వస్థవీయస్తర గ్రీవం పీవరదోషతోద్గతనఖ క్రూరాం సుదూరోల్బణం వ్యామోల్లంఘి ఘనాఘనోపమఘన ప్రధ్వాన నిర్ధావితః స్పర్ధాలు ప్రకరం నమామి భవతస్తన్నారసింహం వపుః. స్వామి, నీవు అట్టహాసం చేసినప్పుడు నీ చెక్కిళ్ళు ముడతలు పడుతున్నాయి తండ్రి. కంఠభాగమేమో పొట్టిగా ఉండి దృఢంగా ఉంది. బాగా పుష్టి కలిగి ఉన్న నీ హస్తాల గోళ్లేమో మిక్కిలి వాడిగా మహాభయంకరంగా ఉన్నాయి. నీ శరీరం ఆకాశాన్ని అంటుకున్నట్లుగా అంత ఎత్తుగా ఉంది. నీ యొక్క అట్టహాసం భయంకరమైన మేఘగర్జనము వలె ఉండి శత్రువులని తరిమి తరిమి కొడుతోంది ప్రభు. అట్టి నీ నృసింహ రూపమునకు నేను భక్తితో నమస్కరింతును తండ్రి.
శ్రీమన్నారాయణ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నూనం విష్ణురయం నిహన్మ్యముమితి భ్రామ్యద్గణాభీషణం దైత్యేంద్రం సముపాద్రవంతమధృతా దౌర్భ్యాం పృథుభ్యామముం వీరో నిర్గలితోథ ఖడ్గఫలకౌ గృహ్ణన్ విచిత్రశ్రమాన్ వ్యావృణ్వన్ పునరాపపాత భువనగ్రాసోద్యతం త్వామహో. దేవా, అంతటా హిరణ్యకశిపుడు నిజముగా ఇతడు విష్ణువే, ఇతడిని నేను సంహరించెదను అని పలుకుచూ గదనేం చేశాట, భయంకరంగా త్రిప్పుచూ ఆ యొక్క విష్ణుమూర్తి మీదకి నరసింహ రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి మీదకు విజృంభించేశాట. అప్పుడు నరసింహావతారంలో ఉన్నటువంటి విష్ణువు ఏం చేశారుట, బాహువులతో ఒడుపు చూపి రాక్షసుని పట్టుకున్నట్ట. ఆ దుర్మార్గుడు బాహుబంధనముల నుండి తప్పించుకుని ఖడ్గాన్ని డాలును చేబూని చిత్ర విచిత్రములుగా చంక్రమణములు చేయసాగను. పిమ్మట సమస్త లోకాల్ని కూడా మృంగబోతున్నట్లు ఉన్నటువంటి మహాభయంకరంగా ఉన్నటువంటి ఆ యొక్క నరసింహ అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిపై అతడు హిరణ్యకశిపుడు విరుచుకుపడ్డాట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భ్రామ్యంతం దితిజాధమం పునరపి ప్రోద్గృహ్య దోర్భ్యాం జవాత్ ద్వారే థోరుయుగే నిపాత్య నఖరాన్ వ్యుత్థాయ వక్షో భువి నిర్భిందన్నధిగర్భ నిర్భరగలద్రక్తాంబుబద్ధోత్సవం పాయం పాయముదైరయో బహు జగత్సింహారి సింహారవాన్. రాక్షసాధముడైనటువంటి హిరణ్యకశిపుడు కత్తిని చిత్ర విచిత్రముగా తిప్పుతున్నా కూడా నీవు అతడిని ఒడుపుతో గట్టిగా పట్టుకొని సభాద్వారం దగ్గర గడప మీద నీ తొడలపై చేర్చుకుని వాడి అయిన గోళ్లను గ్రుచ్చి అతని వక్షస్థలమును చీల్చితివి తండ్రి. అతని కడుపులో నుండి వచ్చుచున్న వేడి రక్తమును ఆనందముతో తాగి సమస్త లోకములను సంహరించుచున్నట్లు మిక్కిలి భయంకరముగా సింహనాదం చేశావు తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్వక్త్వా తం హతమాసురక్రమం తలహరీ సిక్తోన్నమద్వర్ష్మణి ప్రేత్యుత్పత్య సమస్తదైత్యపటలీం చ ఖాద్యమానే త్వయి భ్రామ్యద్భూమి వికంపితాంబుధికులం వ్యాలోలశైలోత్కరం ప్రోత్సర్పత్ఖచరం చరాచరమహో దుస్థామవస్థాం దధౌ. నీవు ఆ రాక్షసాధముని చంపి, ఆ యొక్క రాక్షసాధముడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి చంపినటువంటి ఆ స్వామి ఏం చేశారుట? అతడిని వదిలిపెట్టి రక్తపు మడుగులో తడిసి ఉన్న నీవు చెంగున ముందుకు దూకి మిగిలిన రాక్షసాధములను చంపి తినుచున్నప్పుడు భూమి అంతయు గుండ్రంగా తిరిగిపోయింది తండ్రి. సముద్రాలు అల్లకల్లోలమైపోయినాయి స్వామి. మహాపర్వతాలన్నీ కదిలిపోయినాయి స్వామి. ఆకాశమున ఉన్న నక్షత్రాలు మొదలైనవి ఇటు అటు అటు ఇటు చెల్లా చెదరైపోయినాయి తండ్రి. ఈ విధముగా చరాచర ప్రపంచమంతా కూడా ఎంతో దురవస్థకు గురి అయినది అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తావన్మాంసవపాకరాళవపుషం ఘోరాంత్రమాలాధరం త్వం మధ్యే సభమిద్ధరోషముషితం దుర్వార గురువారవం అభ్యేతుం న శశాక కోపి భువనే దూరే స్థితా భీరవః సర్వే సర్వ విరించ వాసవముఖాః ప్రత్యేకమస్తోషత. స్వామి, హిరణ్యకశిపుని సంహరించి అతని మాంసము వప మొదలైన వాటిచే మహాభయంకరంగా ఉన్నావు తండ్రి. ఆ దుష్టరాక్షసుని ప్రేగులని మెడలో ధరించి మిక్కిలి క్రుద్ధుడవై గర్జించుచు సభామధ్యమున కూర్చుంటివి. అట్టిని భయంకరమైన ఆకారమును చూచి ఎవ్వరూ కూడా ఆ స్వామి దగ్గరకు ఎవ్వరూ వెళ్ళలేకపోయారటమ్మా, సాహసం చేయలేకపోయారట. బ్రహ్మ, శంకరుడు, దేవేంద్రుడు మొదలైన దేవతలు కూడా భయంతో చాలా దూరంగానే ఉండి నిన్ను వేరువేరుగా స్తుతింపసాగారు స్వామి. శ్రీమన్నారాయణ, అంత భయంకరమైన రూపంగా ఉన్నావు తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భూయోప్యక్షతరోషధామ్ని భవతి బ్రహ్మాజ్ఞయా బాలకే ప్రహ్లాదే పదయోర్నమత్యపభయే కారుణ్యభారాకులః శాంతస్త్వం కరమస్య మూర్ధ్ని సమధాః స్తోత్రైరథోద్గాయతః తస్యా కామధియోపి తే నితవరం లోకాయ చానుగ్రహం.
ఆ రకంగా ఆ నరసింహావతారమైనటువంటి విష్ణుమూర్తిని దేవతలందరూ కూడా విడివిడిగా విడివిడిగా స్తుతించినా కూడా అంతు లేనటువంటి ఆ ఆగ్రహం ఆయనకి చల్లారలేదుట అమ్మ. అప్పుడు బ్రహ్మదేవుడి యొక్క ప్రేరణతో బాలుడైనటువంటి ఆ ప్రహ్లాదుడు మాత్రం నిర్భయంగా వచ్చాట స్వామివారి దగ్గరికి. వచ్చి పాదాలకు నమస్కరించాడుట. పరమదయాళువైన ఆ నీవు శాంతించి ప్రహ్లాదుని శిరస్సుపై మంగళకరమైనటువంటి నీ హస్తము నుంచితివి తండ్రి. అప్పుడు ప్రహ్లాదుడు నిన్ను అనేక విధాలుగా స్తుతించాడుట. అప్పుడు ప్రహ్లాదుడు ఆయన శాంతించినాక అనేక రీతిగా స్తుతించాట అమ్మ. ఎట్టి కోరికలు కూడా ప్రహ్లాదుడికి లేవు. నిజంగా ఎంత పసివాడు, ఎంత యొక్క విష్ణు భక్తి పరాయణుడో చూడండి. ఆ పిల్లవాడికి అసలు ఎటువంటి కోరికలు కూడా లేవు. మోక్షాన్ని ఏమని చెప్పి అడుగుతాడు కదా. అయితే లోకాలని అనుగ్రహించడాని కోసం ఆ పిల్లవాడికి వరాలని ప్రసాదించాట ఆ నారసింహుడు. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
ఏవం నాటితరౌద్రచేష్టిత విభో శ్రీతాపనీయాభిదా శ్రుత్యంత స్ఫుటగీత సర్వమహిమన్నత్యంత శుద్ధాకృతే తత్తాదృంహిఖిలోత్తరం పునరహో కస్త్వాం పరో లంఘయేత్ ప్రహ్లాద ప్రియ హే మరుత్పరపతే సర్వామయాత్ పాహి మాం.
ప్రభు, సహజముగానే పరమశాంతుడవైనను ఈ విధముగా నీవు ఆ యొక్క నృసింహావతారంలో కోపాన్ని ప్రదర్శించావు తండ్రి అని. నీ గొప్పతనమంతయు కూడా శ్రీతాపనీయోపనిషత్తునందు చక్కగా నిరూపించబడింది. మిక్కిలి పరిశుద్ధమైన ఆకారం కలవాడవు, అందరికంటే మహోత్కృష్టుడవు శ్రీమన్నారాయణ నీవు. నిన్ను అధిగమించగలిగిన వారు ఎవ్వరూ లేరు తండ్రి. ఓ ప్రహ్లాద ప్రియ గురువాయూరు ప్రభు, దయతో నా సమస్త రోగములను నివారించు తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఇది నృసింహావతార వర్ణనం అను 25వ దశకం సమాప్తం. సప్తమ స్కంధ పరిచ్ఛేదం సమాప్తం.
ప్రహ్లాద ప్రియ హే మరుత్పురపతే సర్వామయాత్ పాహి మాం.
ప్రహ్లాద ప్రియ హే మరుత్పురపుతే ప్రహ్లాద ప్రియ హే మరుత్పురపతే సర్వమయాత్ పాహి మాం. ప్రహ్లాద ప్రియ హే మరుత్పురపతే సర్వమయాత్ పాహి మాం. ప్రహ్లాద ప్రియ హే మరుత్పురపతే సర్వమయాత్ పాహి మాం పాహి మాం పాహి మాం.
నారాయణ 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 నారాయణ.
ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.